Hi hello welcome to Sushma diaries. నేను ఈరోజు అయితే ఈ లోషన్ కొంటున్నాను ఇప్పుడు. సో ఫేర్ ప్రైస్ అయితే వచ్చా అనమాట. ఇప్పుడైతే నేను మనీ పే చేయను, కార్డ్ యూస్ చేయను, బట్ ఇదైతే షాప్ నుంచి బయటకు తీసుకెళ్తా ఎలా అన్నది ఈరోజు మన వీడియో. ఓకేనా, let's start our video.
So మొత్తం అయితే ఒక రౌండ్ అయితే వేస్తాను అనమాట. సో మీకు అంతా చూపించినట్టు ఉంటుంది అని చెప్పి. కాకపోతే ఈ ఫేర్ ప్రైస్ అవుట్లెట్ అయితే చాలా పెద్దది. యాక్చువల్గా ఫేర్ ప్రైస్ అవుట్లెట్ సింగపూర్లో ఎక్కడ పడితే అక్కడే ఉంటూ ఉంటాయి. కాకపోతే ఇదే ఎందుకు చూస్ చేసుకున్నా అంటే ఇక్కడ మనకి అన్ని రకాలు దొరుకుతాయి అనమాట. ఇది సెరంగూన్లో ఉంటుంది ఫేర్ ప్రైస్. సో ఇక్కడైతే మనకి క్లోతింగ్ ఉంటుంది, కిచెన్ అన్నికి సంబంధించినవి అయితే మనకు ఒకే ప్లేస్లో దొరుకుతాయి అన్నమాట. సో మనకి చూపించడానికి కూడా బాగుంటుంది. అండ్ నాకు కొంచెం దగ్గర కూడా ఇది నేనున్న లొకేషన్కి. సో అందుకని ఈ ఫేర్ ప్రైస్కి అయితే వచ్చాను అనమాట. అండ్ మళ్ళీ ఇదొకటి ఇక్కడ మనకి డ్రాగన్స్ ఇవన్నీ కనిపిస్తున్నాయి కదా. యాక్చువల్గా నేను ఈ వీడియో చైనీస్ న్యూ ఇయర్ టైంలో చూ షూట్ చేశాను, బట్ పోస్ట్ చేయడానికి మనకి ఇంత ఇన్ని రోజులకి తెల్లారిందనమాట. అయితే అందుకే మనకి చైనీస్ న్యూ ఇయర్ డెకరేషన్స్ ఇవన్నీ అయితే కనపడుతున్నాయి వీడియోలో. అండ్ ఇక్కడ అయితే నేను ప్రైజెస్ ఏమీ చూపించట్లేదు, జస్ట్ ఓవరాల్గా చూపిస్తున్నా. మీకు ఇంకా ప్రైజెస్ ఇవన్నీ తెలుసుకోవాలి, సింగపూర్లో ప్రైజెస్ ఎలా ఉంటాయి అవన్నీ తెలుసుకోవాలని ఉంది అంటే కనుక మీరు కామెంట్ చేయండి, అప్పుడు నేను వీడియో చేస్తా. If not నేను చేయను, ఎందుకంటే చాలా వీడియోస్ చేసా అలా మీరు ఎవరు చూడట్లేదు, నాకు ఎంకరేజ్ చేయట్లేదు. సో మీ నుంచి ప్రాపర్ ఎంకరేజ్మెంట్ వస్తేనే నేనైతే వీడియోస్ చేద్దామని కూడా ఫిక్స్ అయ్యాను. ఇంకా ఎందుకు మొత్తం తిరుగుతుంది, ఏం కొంటది, ఎంత కొంటది, ఎలా కొంటది అనుకుంటున్నారా? ఇప్పుడు చూపిస్తా చూడండి.
చెప్పి తగలడు.
సో అదేం లేదండి, ఇవే అనమాట vouchers అయితే కొంటాను నేను ఇప్పుడు. సో మనకి ఇలా ఫేర్ ప్రైస్ vouchers అయితే ఉంటాయి. సో నాకైతే నా దగ్గర ఇంకా చాలా vouchers ఉన్నాయి. ఇప్పుడు ఈ ప్రోడక్ట్కి అయితే ట్వంటీ డాలర్ వోచర్ అయితే సరిపోతుంది అనమాట. సో దీంతో అయితే ఈరోజు కొంటున్నా, ఇదే అనమాట. మీకు డైరెక్ట్ ఫస్టే చెప్పాను అనుకో వీడియో చూడరుగా, సో అందుకని చెప్పి లాస్ట్లో చెప్తున్నా. సో ఇదనమాట నేను కొనేది.
యాక్చువల్లీ ఆ ప్రోడక్ట్ ప్రైస్ అయితే ట్వంటీ డాలర్ ఉంది, కానీ డిస్కౌంట్ వల్ల సెవెంటీన్ డాలరే పడింది అనమాట. సో ఆమె నాకు అది చెప్పింది. నేను ఇంకా క్యూ కట్ చేసి బ్యాక్ అయితే వెళ్ళాను అనమాట. <laughs> వెళ్ళి మళ్ళీ వేరొక ప్రోడక్ట్ అయితే తెచ్చుకున్నా. ఇక్కడ ఆంటీ గారికి ఆల్రెడీ కోపం వచ్చేసింది అనమాట, మనం వెనక్కి వెళ్ళి తెచ్చుకుని ఇవన్నీ చేసామని. బట్ వాళ్ళ కోపం గురించి మనకి ఎందుకు చెప్పండి, మన డబ్బులు ఎందుకు వేస్ట్ చేసుకోవడం. సో నేనైతే ఏం పట్టించుకోలే, వెళ్ళైతే తెచ్చుకున్నా. అండ్ ఇక్కడ ఏదో స్కాన్ చేస్తున్నా అని చెప్పి మనీ పేమెంట్ అనుకుంటారేమో, ఇది ఓన్లీ ఫేర్ ప్రైస్ మెంబర్షిప్ ఉందన్నమాట. సో దానికి స్కాన్ చేస్తున్నా అంతే, దానివల్ల మనకు పాయింట్స్ వస్తాయి, అంతకు మించి ఏమి లేదు. సో నేను ఇలా అయితే వచ్చేస్తే కొనేసా అనమాట. సో ఇలా వచ్చేస్తే కూడా కొనొచ్చు అని చెప్పడానికి వీడియో అంతా ఓవర్ యాక్షన్ చేసా.
సో ఫైనల్గా అయితే ఇది కొనేసా అనమాట. సో ఒకటి అనుకున్నా కానీ రెండు వచ్చాయి, డిస్కౌంట్ ఏదో ఉందంట. సో మళ్ళీ ఇంకొక వోచర్ వేసి రెండు అయితే కొనేసా అనమాట. So successful. And fair price కూడా మీరు చూసారు అనుకుంటా. మీకు డీటెయిల్గా ప్రైజెస్ అన్నీ కావాలి, వీడియో చేయమంటే కనుక చేస్తాను, లేకపోతే చేయను, ఎందుకంటే మీరు కూడా చూడట్లేగా. Thank you for watching.